హాయ్ అండి, టమాటా ఎగ్ కర్రీ ఇలా చేసుకోండి, చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. టమోటాలు సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ పచ్చెనపప్పు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఉల్లిపాయ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం మెత్తబడిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా కర్రీలోకి అస్సలు వాటర్ యాడ్ చేయకూడదు. మనకి వాటర్ యాడ్ చేయకుండా చేసుకుంటే చపాతీలోకైనా రైస్లోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్, రెండు స్పూన్లు కారం, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. సాల్ట్ అనేది మీకు టేస్ట్ తగ్గట్టు చూసుకొని వేసుకోండి. మీరు బాగా స్పైసీ తినేపడితే ఇంకొంచెం కారం యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ఉప్పు కారం వేసాం కదా, ఒకసారి మొత్తం నీట్గా కలిసేలా కలిపిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఒకసారి నీట్గా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇక్కడ నేను ఫైవ్ ఎగ్స్ తీసుకొని ముందుగా ఉడకపెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. మనకి ఎగ్స్ ఎప్పుడు కూడా పగలకుండా ఉడకాలి అంటే అందులో కొంచెం కల్లుప్పు వేసుకొని ఉడకబెట్టుకుంటే మనకి ఎగ్స్ అనేది నీట్గా వస్తాయి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి మొత్తం అంతా నీట్గా కలిసేలా కలిపిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇక్కడ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా వేసుకుంటున్నాను. ఎక్కువ మసాలాలు ఎక్కువ స్పైసీ లేకుండా ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటే పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకున్నాం. ఎగ్స్ నేను ఇక్కడ నైఫ్ తోటి సన్నగా ఘాట్లు పెట్టేసుకున్నాను. మనకి ఏంటంటే ఘాట్లు పెట్టేస్తే ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఎగ్స్ వేసిన తర్వాత మనం ఫాస్ట్ ఫాస్ట్గా కలపకుండా ఇలా నిదానంగా ఒకసారి మొత్తం కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికిన తర్వాత అందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ టమాటా కర్రీ రెడీ. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా వేడివేడి అన్నంలోకి గోంగూర పచ్చడి అలాగే ఎగ్ టమాటా కర్రీ వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి.